ఆగస్టు ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ప్రతి సంవత్సరము ఈ తొమ్మిది రోజులు తల్లిపాల వారోత్సవాలని జరుపుకుంటాము. అంటే తల్లిపాలంటే ఏంది? కేవలము పుట్టిన వెంటనే బిడ్డకు గంట లోపలనే మన తల్లిపాలు పట్టించాలి. కొంతమంది ఏమంటారు, పాలు పచ్చగా ఉన్నవి ముర్రు పాలని కింద పోస్తారు. అవి అట్లా పోయకూడదు. తల్లిపాలు మన తల్లి గర్భం ధరించినప్పటి నుంచి ఆమె తిన్న పౌష్టిక ఆహారం అంతా ఆ పాలలో ఇమిడి ఉంటుంది. అందుకని బిడ్డ పుట్టిన వెంటనే తల్లి అంటే ఒకరు నార్మల్ డెలివరీ కావచ్చు, ఒకరు సిజరిన్ కావచ్చు. సిజరిన్ అయినప్పుడు కూడా మన తల్లులు పక్కన ఉంటారు కాబట్టి మనమైనా హెల్ప్ చేసి వాళ్ళకు తప్పకుండా గంట లోపల, అంటే తన డెలివరీ అయినప్పుడు కాన్పు అయినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కుట్లు పడడం అది అయినా సరే మన తల్లులు వాళ్ళకు పట్టించి పాలు అందుబాటులో ఉండి పాలు ఇచ్చి వాళ్ళకు గంట లోపల పట్టియాలి. ఆ తల్లి పాలే ఉంటే బిడ్డకు ముందు ముందు ఏమైనా జబ్బులు, జ్వరము, విరోచనాలు వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది అన్నమాట. అంటే తల్లిపాలు అమృతం లాంటిది బిడ్డకు. ప్రతి ఒక్కరు అంటే కొంతమంది మేన నానమ్మలు కాన్పైన వచ్చి పట్టించాలి, పెట్టాలి మేనని అంటది. ఆమె ఎక్కడి నుంచో వస్తుంటది, ప్రయాణం చేసి ఇక్కడ అయిపోతుంది, ఆమెకు నేను అది తేనె పెట్టాలి అది పెట్టాలి అని మేనత్త ఆచారాలు అని ఉత్తగా అవన్నీ తీసేయాలి. తీసేసి ఆమె ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వస్తే చేతులకు దుమ్ము ధూళి ఉంటుంది. అట్లా కాకుండా మనం ఏం చేయాలి, కేవలం తల్లిపాలు ముర్రు ఉన్నా సరే కొంచెం బలవంతంగా అయినా తల్లిపాలు బిడ్డకు పట్టించాలి. ఇంకా ఇంకోటి, కడుపు కడుపుతోటి ఉన్నప్పుడు గర్భం ధరించినబడే మనము పౌష్టికాహారము. పౌష్టికాహారం అంటే ఈ అంగన్వాడిలో గుడ్లు, మురుకులు, పాలు పాలు కూడా ప్రభుత్వము మనకు సప్లై చేసింది అనమాట. రెండు వందల ఎంఎల్ ఒక గ్లాస్ పాలు రోజు తల్లికి ఉంటుంది. ఇవి తాగి సంపూర్ణ భోజనం రోజు ఒక భోజనంతో పాటు ఒక గుడ్డు తల్లికి. మీ మన ఇచ్చినటువంటి అంగన్వాడీ వాళ్ళకు వాళ్ళు ఇచ్చినటువంటి వస్తువులు ఇక్కడే ఉపయోగించుకొని ఇక్కడే భోంచేసి సంపూర్ణ భోజనం మధ్యాహ్నం తింటే ఆ బిడ్డకు కడుపుతోటి ఉన్నప్పుడు ఎదుగుదల అనేది వస్తుంది. కొంతమంది ఏం చేస్తారు, అత్త కింద సంసారం చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, ఇంటికి తీసుకురా అందరం కలిసి తింటాం అంటే, ఇప్పుడు కో కడుపుతోటి ఉన్న కోడలు ఏం చేస్తుంది, ఒకటి తినలేదు ఇంట్లో అందరు కలిసి తింటారు అంటే ఈమెకు బలం అనేది ఉండదు. అందుకే అంగన్వాడీలు ఇచ్చిన వస్తువులు అంగన్వాడీలే సంపూర్ణ భోజనం భోంచేసి ప్రీ స్కూల్ పిల్లలకు కూడా భోజనం పెడతాము. ఇవన్నీ మీరు వినియోగించుకోవాలి.